ఇంట్రెస్టింగ్గా చాలా స్కోప్ ఉంది అండ్ పర్ఫామ్ చేయడానికి నాకు చాలా ఎక్సైటింగ్ అనిపించింది. సో నేను మోస్ట్లీ క్యారెక్టర్ పైనే ఆ, నేను సెట్ అవుతానా, నన్ను నేను చూసుకోగలుగుతానా అండ్ నేను బాగా చేయగలుగుతానా అన్న దానిపైనే ఫోకస్ సార్.
బేబీ ప్రొడక్షన్స్లోనే మళ్ళీ మీకు ఆనంద్ గారికి సినిమా అన్నారు, కానీ మళ్ళీ ఇంతవరకు ఏం అప్డేట్ లేదు, ఏంటి?
అది అన్ఫార్చునేట్లీ అది ముందుకు వెళ్ళలేదు సార్. బట్ మేబీ ఫ్యూచర్లో ఇంకా ఏదైనా వస్తే I'm looking forward to do. I've always had a great experience working with them.
So అంటే ఎస్కేఎన్ గారితో అంటే ఆ ప్రొడక్షన్తో అయితే మీకు ఏది ఇబ్బంది లేదు కదా?
ఉందని ఎవరు చెప్పారండి?
అంటే మొన్న దాంట్లో కొద్ది సోషల్ మీడియాలో అయితే ఇదే ఆ, వైష్ణవి గారినే ఇలా అన్నారు అనేసి కొంత ఇదైతే అయింది.
అదే చెప్తున్నాను, ఎవరిని అన్నారో మరి నాకు తెలీదు. బట్ ఏదైతే బయటికి వచ్చిందో న్యూస్, దానికి ఆన్సర్ చేయడానికి ఒక వీడియో చేసి పెట్టారు. I think దాంతో ఆన్సర్ వచ్చేసింది అనుకుంటున్నాను.
మీరు మాట్లాడలేదు. ఓ.
ఏది?
మీరు మాట్లాడలేదా ఆయనతో?
ఆయన నన్నేం అనలేదు కదండి, ఎవరిని అన్నారో అదే చెప్తాను.
సిద్ధు గారు, బట్ అక్కడ ఉన్నదైతే క- కనిపించింది.
అది.
సార్ సిద్ధు గారు, సార్
సిద్ధు గారు ఒక నిమిషం. మీరు ఆరెంజ్లో ఆల్రెడీ బొమ్మలూరు భా- భాస్కర్ గారితో చేయడం జరిగింది, దాంట్లో ఆ, చరణ్ గారితో కూడా కాంబినేషన్ చేశారు. మళ్ళీ చరణ్ గారితో ఏమైనా చేయాలి అనుకుంటే మల్టీ స్టార్, ఎందుకంటే ఇప్పుడు ఉన్న హీరోస్ అందరూ కూడా మల్టీ స్టార్ గారు చేస్తున్నారు పెద్ద పాన్ ఇండియన్ లెవెల్లో. సో మీరేమైనా అవకాశం ఉంటే మళ్ళీ చరణ్ గారితో కలిసి.
Definitely would love to work with him always, and he's a sweetheart, and uh, uh, whenever I've met him, I've had great experiences. So definitely కలిసి వర్క్ చేసే అవకాశం వస్తే it will be really really cool.
Actually చెప్పాలంటే భాస్కర్ గారికి ఇప్పుడు సక్సెస్ రేట్ లేదు.
ఓకే,
సో మరి ఆయన మీరు వరుసగా బ్లాక్ బస్టర్లు కొడుతున్నారు. ఏ హీరో అయినా హిట్ డైరెక్టర్కి అవకాశం ఇస్తుంటారు, మీరెందుకు ఇలా భాస్కర్ గారికి?
అంటే సార్ హిట్ ఫ్లాప్ ఇక్కడ that's all, చాలా అది మన చేతిలో లేని విషయం అండి. నేను ఎప్పుడైనా ఏం బిలీవ్ చేస్తానంటే ఫస్ట్ ఈ మైక్ పక్కన పెట్టాలని బిలీవ్ చేస్తున్నాను నేను. నేను ఏం బిలీవ్ చేస్తానంటే సార్, బేసిక్గా <clears throat> ఒక డైరెక్టర్ ఉండొచ్చు, యాక్టర్ ఉండొచ్చు, ఎవరైనా ఫిల్మ్ మేకర్ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు హిట్ సినిమాలో తీస్తున్నారా ఫ్లాప్ ఫ్లాప్స్లో ఉన్నారా వాళ్ళు అనే దానికంటే ఎక్కువ ఇంపార్టెంట్ వాళ్ళకు ఒక సిగ్నేచర్ ఉందా లేదా అనేది సార్, వాళ్ళకు ఒక యూనిక్ స్టైల్ ఉందా లేదా అనేది. సో మీరు డెఫినెట్గా మీరు బొమ్మరిల్లు భాస్కర్ గారికి ఒక చాలా స్ట్రాంగ్ సిగ్నేచర్ ఉంది, ఆయనకు ఒక చ- చాలా యూనిక్ వాయిస్ ఉన్నది, ఎవరు డినై చేయలేరు. మీరు బొమ్మరిల్లు తీసుకున్నా, పరుగు తీసుకున్నా, ఆ, ఒంగోలు గిత్త తీసుకున్నా కూడా, ఆయన ఆరెంజ్ తీసుకున్నా కూడా, ఆ, అప్పుడు అప్పుడు మా చూడలే మీరు ఇప్పుడు మళ్ళీ ఆరెంజ్ అంటున్నారు. నేను కూడా ఉండే ఆ సినిమాలో లైట్, నేను కూడా బాధపడ్డా. సో మీరు తీ- తీసుకుంటే ఆయన ఎప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్ చెప్తారు, ఆయన ఎప్పుడు ఒక ఫ్రెష్, అంటే మనం అందరం రోజు లైఫ్లో ఫీల్ అయ్యి చెప్తారు. So hit or flop does not matter sir, if the artist has a signature or not matters అండి.
సిద్ధు సార్.
సార్ సిద్ధు గారు.